మేడం రా
నాకు ప పవన్ కళ్యాణ్ అంటే నాకు చాలా ఇష్టం, బాలకృష్ణ గారు అంటే నాకు చాలా ఇష్టం, అలాగే చంద్రబాబు గారు అంటే నాకు ఎంతో గౌరవం. వాళ్ళు పిలిస్తే తప్పకుండా వస్తాను నేను.
తిరుమల శ్రీవారిని మాజీ ఎంపీ నటి జయప్రద దర్శించుకున్నారు. బుధవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితుల వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు పట్టు వస్త్రంతో సత్కరించి శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఆలయం వెలుపల మాజీ ఎంపీ నటి జయప్రద మీడియాతో మాట్లాడుతూ, ప్రతి ఏడాది నా పుట్టినరోజు సందర్భంగా స్వామివారిని దర్శించుకోవడం ఆనవాయితీగా వస్తుందన్నారు. ప్రజలు, రైతులు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నారు. ప్రస్తుతం భారతీయ జనతా పార్టీలో ఉన్నానని తెలిపిన ఆమె ఆంధ్రప్రదేశ్ బిడ్డగా ఇక్కడ అవకాశం వస్తే ఖచ్చితంగా పోటీ చేస్తానని తెలియజేశారు. మోదీ, నడ్డా నిర్ణయం మేరకు నడుచుకుంటానని అన్నారు. ఎవరైతే రాజధాని తీసుకురాగలరో, ఎవరైతే యువకులకు ఉద్యోగం, మహిళలకు రక్షణ కల్పించే వారే అధికారంలోకి రావాలని కోరుకున్నట్లు తెలిపారు. మూడవసారి దేశంలో మోదీ ప్రభుత్వం అధికారంలోకి రావాలని, నాకు పవన్ కళ్యాణ్, బాలకృష్ణ అంటే చాలా ఇష్టమని చెప్పారు. మోదీ, చంద్రబాబు అంటే చాలా గౌరవం ఉందన్నారు. పిలిస్తే స్టార్ క్యాంపెయినర్గా ప్రచారం చేస్తానని స్పష్టం చేశారు. ఎన్నికల సమయంలో వాగ్దానం చేయడం ఒక జయప్రద చాలదని వెల్లడించారు.
ఈరోజు జన్మదిన సందర్భంగా నేను స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చాను. నేను ప్రతి బర్త్డేకి నా జన్మదిన సందర్భంగా నేను స్వామివారిని దర్శించుకోవడానికి వస్తూ ఉంటాను.
మేడం రా
నాకు ప పవన్ కళ్యాణ్ అంటే నాకు చాలా ఇష్టం, బాలకృష్ణ గారు అంటే నాకు చాలా ఇష్టం, అలాగే చంద్రబాబు గారు అంటే నాకు ఎంతో గౌరవం, అలాగే మోదీ గారంటే మోదీ గారి పార్టీలోనే నేను ఉన్నాను, బీజేపీలోనే ఉన్నాను నేను. సో నాకు ఉన్నటువంటి ఈ యొక్క అనుబంధం ఇది ఎనలేనిది. మళ్ళీ మళ్ళీ వచ్చే జన్మకు కూడా ఆ స్వామి నన్ను ఆడబిడ్డగానే పుట్టించాలి.
అంటే మీ మిత్రపక్ష నాయకులైనటువంటి పవన్ కళ్యాణ్ కావచ్చు, బాలకృష్ణ కావచ్చు బరిలో ఉన్నారు. వాళ్ళ తరపునే ఉన్న మీరు ప్రచారం చేసే అవకాశాలు ఉంటాయి.
వాళ్ళు పిలిస్తే తప్పకుండా వస్తాను నేను. అంటే వాళ్ళు ఇప్పుడు నేను పిలవని పేరెంటానికి రాలేను. సో నన్ను వేరే వేరే స్టేట్స్ కూడా పంపుతున్నారు. సో ఇక్కడికి నన్ను కనుక డెఫినెట్గా నన్ను ప్ర స్టార్ ప్రచారకగా నన్ను ఇక్కడ పిలిస్తే తప్పకుండా నేను ముగ్గురికి కూడా నేను సేవ చేయడానికి రెడీగా ఉన్నాను.
రాజధానికి సంబంధించి కేంద్ర నాయకత్వం అంటే మీరే అధికారంలో ఉన్నారు, వాళ్ళ నుంచి ఒక స్పష్టత ఏమన్నా ఇప్పించే అవకాశం ఉంటుందా ఈసారి ఎన్నికల సమయంలో?
చూడండి, అంటే ఒకసారి ఎన్ ఇప్పుడు ఎన్నికల సమయం, దీంట్లో వాగ్దానాలు చేయడానికి ఒక్క జయప్రద చాలదు. అండ్ పూర్తి కోరిక ఏంటంటే మనకి రా ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా కావాల్సింది ఒక రాజధాని.
మన రాష్ట్రానికి రాజధాని లేదు, మన రాష్ట్రానికి స్టేటస్ లేదు. దా అది కావాలని నేను కోరుకుంటున్నాను. దానికోసం ప్రయత్నం చేద్దాం. ముందు మన ప్రజలు వాళ్ళు ధైర్యంగా మాకు ఇది కావాలి అని ముందుకొచ్చి ఏ ప్రభుత్వం అయితే మన ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయగలదో ఆ ప్రభుత్వాన్ని ఎన్నుకోమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ పైన ఉన్నటువంటి శీర్ష నేతాగణ్ వాళ్ళు ఉన్నటువంటి ఆలోచన ఇంతకంటే మంచిదే కావచ్చు. కాబట్టి నేను నా యొక్క జయప్రదగా నేను నిర్ణయం తీసుకోలేను ఇటువంటిది. కాబట్టి వాళ్ళ మీదే వదిలేస్తున్నాను. మోదీ గారు కానీ, అలాగే మనకు ఉన్నటువంటి నడ్డా గారు కానీ, అలాగే హెచ్ఎం కానీ అందరూ కూడా నన్ను వాళ్ళు నన్ను ఒక కుటుంబంగా చూస్తారు. కాబట్టి వాళ్ళు ఏం చేసినా కూడా నా మంచి కోసమే చేస్తారు.
బీజేపీకి సంబంధించి రాష్ట్రంలో స్టార్ క్యాంపెయినింగ్ ఏమన్నా చేసే అవకాశం
అది నేను నిర్ణయించలేను కదా, అక్కడి నుంచి లిస్ట్ వస్తుంది.
అంటే మీ వైపు నుంచి ఆ ప్రయత్నం ఏమన్నా జరుగుతుంది? అంటే పోటీ చేయాలన్నట్టు కోరికనే ఉన్న మీ అగ్రనాయకత్వానికి తెలపడం.
నేను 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 యూపీలో ఉన్నా నేను ఆంధ్ర బిడ్డనే, నేను ఇక్కడ ఉన్నా కూడా ఆంధ్ర బిడ్డనే. కానీ ఇక్కడ ఉన్నటువంటి నేను కోరుకునేది ఏంటంటే, ఎవరైతే రాజధాని తేగలరో, ఎవరైతే ఈ యొక్క ప్రజల యొక్క మనకున్నటువంటి ఆ యువకులకి అలాగే మహిళలకి రక్షణ, వాళ్ళకి ఉద్యోగాలు, వాళ్ళకి జాబ్స్, అలాంటిది ఇప్పుడు ఏదైతే వాళ్ళకి దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నారో, మోదీ గారు అయితే మోదీ గారి వేవ్ నడుస్తుంది కాబట్టి is bar చార్ సో పార్ ఆయన ఇచ్చినటువంటి ఈ యొక్క నారాని మనం మనం అందరం తెలిసిందే. ఈసారి మోదీ గారు మూడోసారి కూడా ప్రధానమంత్రి గారు కావాలనేది మన కోరిక.
వారు లేరు అనే భావన లేకుండా గత ముప్పై సంవత్సరాలుగా కంటి వైద్య సేవలనందు వారి ఆశయ సాధన నిరంతరం కొనసాగే దిశగా అత్యంత అనుభవజ్ఞులైన కంటి వైద్యులు, కుటుంబ సభ్యులే వారసులుగా నడపబడుతోన్న డాక్టర్ పిఎల్ రావు గారి Modern Eye Hospital and Research Centre.
Doctor H Bharathi కంటి వైద్య నిపుణులు, doctor G Vishnuteja cornea cataract మరియు refractive surgeon, doctor P Chinmayi glaucoma మరియు కాట్రాక్ట్ సర్వీసెస్. ప్రత్యేకతలు: మా వద్ద మాత్రమే ఏకైక laser system, robotic laser cataract surgery, మయోపియాకు laser కంటి ఆపరేషన్లు, అతి తక్కువ సమయంలో చూపు పొందడం మరియు సురక్షితమైన డే కేర్, అందరికీ అందుబాటులో మరెన్నో సదుపాయాలు. కంటి వైద్య సేవలకై సంప్రదించండి Modern Eye Hospital and Research Centre, doctor P L Rao వీధి, పొగతోట, nellore.